ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో భక్తి శ్రద్ధలతో తొలి శ్రావణ శుక్రవారం వ్రతాన్ని ఆచరించారు భక్తులు. అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, దీపాలతో అమ్మవారిని అర్చించి నైవేద్యాలు సమర్పించారు. పట్టణ నడిబొడ్డులో వెలిసి ఉన్న గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ ఆలయంలో శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. డెబ్బై ఐదు చీరలతో అమ్మని ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. విశేష అలంకరణలో ఉన్న గ్రామ దేవత పోలేరమ్మను భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
అమ్మో దండ కట్టి వేసేసి దండం కట్టి అబ్బకి కట్టాడు. అమ్మో.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.